Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. కూల్ డ్రింక్స్ లేని రోజుల్లో మన పూర్వీకులు చేసుకునేటటువంటి కూల్ డ్రింక్ని మీకు చూపించబోతున్నాను. మీ అందరికీ తెలిసిందే, అయినా మరొకసారి మీ ముందుకైతే ఈ వీడియోని తీసుకొచ్చేసానండి. ఏం లేదు, రెండు మూడు స్పూన్లు బెల్లాన్ని అయితే సన్నగా తురుముకుని పెట్టుకున్నాను. ఒక యాలక్కాయని, అర డజన్ వరకు మిరియాలను కూడా కచ్చాపచ్చగా దంచుకున్నాను. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకుని గిన్నెలోకి బెల్లాన్ని, మిరియాలని, యాలకుల్ని వేసేసి కొద్దిగా వాటర్ పోసేసి, బెల్లం కరగాలి కదా, ఒక గరిటెతోటి చక్కగా మెదుపుకున్నట్లుగా చేసినట్లయితే బెల్లము చక్కగా కరిగిపోతుంది. ఈ మిరియాల్లో ఉన్నటువంటి ఘాటుదనం, యాలకుల్లో ఉన్నటువంటి కమదనం చక్కగా వాటర్లో కూడా దిగుతుందండి. ఎక్కువ టైం అయితే పట్టదు, రెండు మూడు నిమిషాల్లో ఈ రెసిపీని అయితే ప్రిపేర్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు స్టవ్ జోలికి వెళ్లకుండా. ఈ పాటికి మీకు ఈ రెసిపీ ఏంటి అనేది అర్థమైపోయింది కదా. అవునండి, శ్రీరామనవమికి చేసుకునేటటువంటి panakam ఇది. ఆ రోజునే ఎందుకు చేస్తారు అంటే మనకి శ్రీరామనవమి దగ్గర ఎక్కువగా ఏప్రిల్లో వస్తూ ఉంటుంది కదా. ఏప్రిల్లో మనకి ఎండలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. ఎండలు స్టార్ట్ అయినాయి అంటే మీకు తెలిసిందే కదా, చెమట విపరీతంగా పడుతూ ఉంటుందండి. ఈ చెమట రూపంలో మన బాడీలో ఉన్నటువంటి మెగ్నీషియం, సల్ఫర్, పొటాషియం, కాల్షియం ఇలా ఎన్నో ఖనిజాలు, విటమిన్స్ అనేవి చెమట రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. మరి అలాంటప్పుడు మన బాడీ అనేది కొద్దిగా నీరసపడుతుంది కదా. అలాంటి నీరసాన్ని పారద్రోలాలి అంటే ఇలాంటి ఓల్డెన్ డేస్లో చేసేటటువంటి, అంటే మన పూర్వీకులు ఆధ్యాత్మికతో పాటుగానే చక్కగా దాంట్లో ఆరోగ్యపరమైనటువంటి అంశాన్ని కూడా పొందుపరిచి ఇలాంటి రెసిపీస్ అనేవి మన కోసం చేసి పెట్టేవాళ్ళంటండి. అంతేకాకుండా ఇప్పుడంటే కూల్ డ్రింక్స్ అవి వచ్చినాయి కదా, వెనకటి కాలంలో ఏ పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లైనా ఏదైనా సరే విడిది ఇళ్ళకి పంపించాలి అంటే ఇలా పానకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుని పంపించేవాళ్ళంటండి. మరి అంత హెల్దీ రెసిపీని మనం కూడా చేసుకుందాం. ఇది శ్రీరామనవమి రోజే కాదండి, ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది నేను ఇలా ఎందుకు వడగడుతున్నాను అంటే పిల్లలకి అది ఇచ్చేటప్పుడు ఇలా నోటికి యాలకులు కానీ లేదంటే మిరియాల పొడి కానీ తగులుతూ ఉంటే తాగడానికి పెద్దగా ఇష్టపడరు కదా, అందువల్ల నేను ఇలా ఫిల్టర్ అల్లే చేసేసి ఇస్తున్నానండి. మీరు ఆ పన్నే తాగినా కూడా ఏమీ కాదు. చూస్తున్నారు కదా, మంచి కలర్గా మనం ఎటువంటి దీంట్లో ఏ కలర్ కూడా వేయకోకుండా మంచి కలర్తో వచ్చింది. మరి మీరు కూడా పానకాన్ని ఇలానే చేస్తారా, లేదంటే వేరే ఏదే ఏదైనా పద్ధతిలో చేస్తారో కూడా కామెంట్ చేసేయండి. మరి నేను చెప్పింది అంటే శ్రీరామనవమి నాడు ఇట్లా panakam ఇదంతా కూడా చెప్పాను కదా, ఇదంతా కరెక్టేనా లేదంటే మీకు తెలిసిన మరింత సమాచారాన్ని నాతో కూడా షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి ఈ రోజుకి ఇదే వీడియో, రేపు మరో చక్కటి వీడియోని అయితే మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you.